తేజోమయం మహాభీమం ఉమేశం భస్మలేపనం భవరోగ వినాశం చ ఏకబిల్వం శివార్పణం. స్వామి శివ, నీవు తేజోమయమైన శరీరం కలవాడవు, దుర్మార్గులకు మహాభయంకరుడవు, జగదంబ అయిన పార్వతికి వల్లభుడవు. నీవు విభూతిని పై పూతగా ధరించిన వాడవు, సంసార రూపమైన వ్యాధిని నశింపచేసేవాడవు. అట్లాంటి నిన్ను ధ్యానిస్తూ బిల్వపత్రాన్ని పూజాపత్రంగా నీకు సమర్పిస్తున్నానయ్యా. స్వర్గాపవర్గఫలదం రఘునాథ వరప్రదం నగరాజసుతాకాంతం ఏకబిల్వం శివార్పణం. భోగభూమి అయిన స్వర్గాన్ని, పునరావృత్తిరహితమైన శాశ్వతమైన మోక్షాన్ని ప్రసాదించేవాడవు నీవే. రఘురామునికి రావణ విజయ కారణమైన వరాన్ని ప్రసాదించిన వాడవు నీవే. పర్వతరాజైన హిమవంతుని పుత్రిక అయిన గౌరీదేవికి భర్తవు నీవే. శివ, నిన్ను ఇలా భావిస్తూ బిల్వపత్రంతో అర్చిస్తాను. మంజీరపాదయుగళం కుంభలక్షణలక్షితం ఫణిరాజవిరాజం చ ఏకబిల్వం శివార్పణం. స్వామి శివ, నీ రెండు పాదాలు మంజీర రంజితాలై ఉన్నాయి. నీ పేరునకు తగినట్టుగా మంగళకరమైన లక్షణాలతో గోచరిస్తున్నావు. నీకు అలంకారాలుగా సర్పరాజాలు, వాటిని ధరించి నాగభూషణుడవై ప్రకాశిస్తున్నావు. అలాంటి నిన్ను తలుచుకుంటూ మారేడాకునొకదాన్ని పూజాపత్రంగా నీకు సమర్పిస్తున్నానయ్యా. నిరామయం నిరాధారం నిస్సంగం నిష్ప్రపంచకం తేజోరూపం మహారౌద్రం ఏకబిల్వం శివార్పణం. స్వామి శివయ్య, నీవు నిరామయుడవు. సర్వ విశ్వానికి నీవే ఆధారం అవ్వడం వల్ల నీకు ఆధారం అని చెప్పుకోదగిందంటూ ఏదీ లేదు. నీవు విరాగి అవ్వటం వలన నీకు సాంగత్యము లేదు. నీవు నిర్గుణ నిరాకారుడవైనప్పుడు జగదాతీతుడవై ఉంటావు. అట్లాంటి నీయడ నీకు ప్రపంచం లేదు. నీవు కాంతిమయమైన శరీరం కలిగిన వాడవు, మహారుద్ర రూపుడవు. అలాంటి నిన్ను స్తోత్రం చేస్తూ బిల్వపత్రాన్ని సమర్పించి పూజిస్తున్నానయ్యా.
సర్వలోకైకపితరం సర్వలోకైకమాతరం సర్వలోకైకనాథం చ ఏకబిల్వం శివార్పణం. శివయ్య, సర్వలోకాలకు నీవే తండ్రివి, నీవే తల్లివి, నీవే ప్రభుడవు. అలాంటి నిన్ను సాక్షాత్కరించుకొని బిల్వపత్రం సమర్పిస్తున్నానయ్యా. చిత్రాంబరం నిరాభాసం వృషభేశ్వరవాహనం నీలగ్రీవం చతుర్వక్త్రం ఏకబిల్వం శివార్పణం. నీవు చిత్రాంబరుడవు శివయ్య. ఒకప్పుడు గజ చర్మాన్ని ధరిస్తావు, ఒకప్పుడు శార్దూల చర్మాన్ని ధరిస్తావు, ఒక్కోసారి పట్టు వస్త్రాలను కూడా ధరిస్తావు, ఒక్కొక్కప్పుడు దిగంబరుడవై ఉంటావు. నీకు కన్నులు పట్టలేని కాంతి సంపద ఉండడం వల్ల అగోచరుడవై ఉంటావు. నందీశ్వరుడా నీకు వాహనము. నంది అంటే ఆనందం కలవాడని అర్థం. అందువల్ల నీవు ఆనందాన్నే అధిరోహించి ఆనందదాతవై విహరిస్తూ ఉంటావు. నీ నల్లని కంఠము లోకక్షేమమునకై నీవు చేసిన సాహసానికి గుర్తు. నాలుగు వక్త్రములు కలవాడవు. పరాపశ్యంతి మధ్యమ వైఖరి రూపములైన నాలుగు వాక్కులకు నీవే మూల రూపము. అలాంటి నిన్ను స్తోత్రం చేస్తూ పూజాపత్రాన్ని సమర్పిస్తున్నాను స్వామి. రత్నకంచుకరత్నేశం రత్నకుండలమండితం నవరత్నకిరీటం చ ఏకబిల్వం శివార్పణం. స్వామి శివయ్య, నీవు రత్నేశ్వరుడవు. అందువల్ల నీ అలంకారాలన్నీ రత్నమయాలేనయ్యా. నీవు రత్నమయమైన కవచాన్ని ధరిస్తావు, చెవులకు రత్నమయాలైన కుండలాలతో అలంకరించుకుంటావు. మౌక్తిక పద్మరాగ వజ్ర ప్రవాళ మరకత నీల గోమేధిక పుష్పరాగ వైడూర్య నామకాలైన నవరత్నాలు తాపిన కిరీటాన్ని ధరిస్తావు. శివయ్య, ఇట్లాంటి నిన్ను సాక్షాత్కరింపజేసుకొని నీకు ప్రీతిపాత్రమైన బిల్వపత్రంతో నిన్ను పూజిస్తున్నానయ్యా. దివ్యరత్నాంగుళీకర్ణకంఠాభరణభూషితం నానారత్నం మణిమయం ఏకబిల్వం శివార్పణం. శివయ్య, నీవు దివ్య రత్నమయమైన ఉంగరాలతో అలంకరింపబడ్డావు. ఇలాగే సువర్ణమయమైన కంఠహారంతో అలంకరింపబడ్డావు. అనేక రకాలైన రత్నాలతోటి మణులతోటి నిండి ఉన్నావు. అలాంటి నీ సర్వసంపన్నమైన రూపాన్ని సంభావిస్తూ బిల్వపత్రంతో నిన్ను పూజిస్తున్నానయ్యా.
రత్నాంగుళీయ విలసత్ కరశాఖానఖప్రభం భక్తమానసగేయం చ ఏకబిల్వం శివార్పణం. శివయ్య, నీ చేతి వ్రేళ్ళు రత్నమయాలైన ఉంగరాలతో అలంకరింపబడి ఉన్నాయ్యా. అందువల్ల వేళ్ళు గోళ్ళు మిక్కిలి కాంతిమంతమై ప్రకాశిస్తూ ఉన్నాయి. నువ్వు కైలాసంలో ఉంటావని, రజితగిరిలో ఉంటావని, హిమాద్రిలో ఉంటావని భక్తులు భిన్న భిన్న రీతుల్లో వర్ణించారు. నేను నిన్ను భక్త మనోవాసిగా దర్శిస్తున్నాను. నీకు భక్తిపూర్వకంగా ఒక మారేడాకును సమర్పించి నిన్ను పూజిస్తూ ఉన్నాను. వామాంగభాగవిలసత్ అంబికా వీక్షణప్రియం పుండరీకనిభాక్షం చ ఏకబిల్వం శివార్పణం. శివయ్య, నీ వామభాగంలో గౌరీదేవి విలసిల్లుతోంది. ఆమె చూపుల్లో నీవు మిక్కిలి ప్రేమను చూపిస్తున్నావు. నీ కన్నులు పద్మాలలాగా సుందరంగా ఉన్నాయి. అలాంటి నిన్ను మనోలోచనంతో దర్శిస్తూ బిల్వపత్రాన్ని పూజాపత్రంగా నీకు సమర్పిస్తున్నానయ్యా.